Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఆకస్మిక తనిఖీలు చేశారు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. క్లాస్ రూమ్లు, హాస్టల్లో కిచెన్, టాయిలెట్స్ ను పరిశీలించారు. 10వ తరగతి విద్యార్థులతో మాట్లాడారు. విద్యార్థులతో క్యూలో నిలబడి భోజనం పెట్టుకున్నారు. విద్యార్థులతో కలిసి నేలపై కూర్చొని భోజనం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ప్లే గ్రౌండ్ కావాలని కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు అధికారులు. ఇక వీలైనంత త్వరగా గ్రౌండ్ ఏర్పాటయ్యేలాగా చూస్తామని చెప్పారు కలెక్టర్. విద్యార్థులు ఉన్నత విద్యపై ఫోకస్ చేయాలని సూచించారు. తల్లిదండ్రులు ఆడపిల్లలను హాస్టల్లో ఉంచి చదివించడంపై అభినందనలు తెలిపారు. అలాగే పిల్లలకు 10వ తరగతి తర్వాత పెళ్లి చేయకుండా పై చదువులు చదివించాలని సూచించారు.
Not define your life. So just you have to cross. Storage, kitchen నీట్గా మెయింటైన్ అవుతుంది. కొన్ని పరికరాలకి రిపేర్ కావాల్సిన అవసరం ఉంది, అది నా దృష్టిలో తీసుకొచ్చారు, అది మేము చేపిస్తాము. ముఖ్యంగా ఇక్కడ పిల్లలకి ఆడడానికి మంచి గ్రౌండ్ ఉంది, కానీ దాంట్లో కొన్ని ఏర్పాట్లు కావాలన్నారు. సో అది కూడా మేము అది చేయించుకుంటూ ముందుకు పోతాము. సో మన గ్రామ పంచాయతీ, రెవెన్యూ అందరు అధికారులు ఇక్కడ దీని మీద ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నారు. ముఖ్యంగా మాకు ఏం కావాలంటే ఈ పిల్లలు 10th క్లాస్లో అందరూ మంచి మార్క్స్తో పాస్ అవ్వాలి. సో that వాళ్ళు డిగ్రీ దాకా చదివి, అమ్మాయిలంటే ఖచ్చితంగా డిగ్రీ చేయాలి. దానివల్ల వాళ్ళకి జీవితంతా ఒక ఆధారం ఉంటుంది. అండ్ అది అయినాకనే వాళ్ళు పెళ్లి గురించి ఆలోచించాలని మా అభిప్రాయం. ఇక్కడ తల్లిదండ్రులు ఇక్కడ వాళ్ళ పిల్లలకి చదివిస్తున్నారు, వాళ్ళకి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే అమ్మాయిలు చదివితే కుటుంబం ఎంతో బాగుపడుతుంది.